రామకోటి సంస్థ ఆధ్వర్యంలో త్రికుటేశ్వర దేవాలయంలో రామ శివలిఖిత యజ్ఞం భగవంతునికి మించిన భాగ్యం ప్రపంచంలో మరొకటి లేదు భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు సిద్దిపేట జిల్లాలోని పుల్లూరు బండలోని త్రికుటేశ్వర దేవాలయంలో సోమవారం నాడు రామ శివలిఖిత మహాయజ్ఞం జరిగింది శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు ఆధ్వర్యంలో దాదాపు ఒక వందకు పైగా భక్తులు పాల్గొని రామ శివనామాలను లిఖించి అక్కడే రామకోటి రామరాజు గారికి అందజేశారు

శ్రీ రమ జ రామ జీ రమ జయ రా శ్రీ రామ జీ రామ జే జయ రా శ్రీ రామ జయ జయ శ్రీ రామ జయ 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 రామ రామ జయ జయ రామ జయ జయ નમસ્તી વાય નમસ્તી વાય નમસ્તી વાય નાય મહા મહા દેવ નાય મહા દેવ નાય મહા દેવ નાય મહા દેવ નમસ્તી વાય નમસ્કાર કે નાવ ઓર નમસ્તી વાય ઓ નમસ્તી વાય સાબજી આલામ કર દસ કર દસ પાદંડ જી આંગડે આંગડે આની આની આની